Congress పాలనలో ఆర్టీసీ సంస్థ లాభాల బాటలో ప్రయాణిస్తుందని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. మంచిర్యాల పట్టణంలోని బస్టాండ్, బస్ డిపోలో ఆయన పర్యటించి ఉద్యోగుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మంచిర్యాల బస్టాండ్ను త్వరలోనే ఆధునీకరిస్తామని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. Congress పాలనలో ప్రభుత్వ సంస్థలు బలపడి అభివృద్ధి బాటలో పయనిస్తున్నాయన్నారు. అనంతరం మార్కెట్ ఏరియా రోడ్ల వెడల్పు పనులు, కాలేజ్ రోడ్లలో నూతనంగా నిర్మిస్తున్న ఆసుపత్రి నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంగా ప్రతి విభాగాన్ని కూడా పటిష్టపరిచి ప్రజలకు ఎన్ని వీలైతే అంత ఎంత వీలైతే అంత దగ్గరగా పోయి వాళ్ళకు సేవలు చేస్తామనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆరు హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనే సౌకర్యం తీసుకొని ఆర్టీసీ అయిపోయింది, ఇక బంద్ అయిపోయింది, దివాళా తీసింది, వీర తీసుకుపోతామనే సంస్థ ఆడికి వెళ్ళి ఈరోజు ఆర్టీసీ వాళ్ళు వేరే సంస్థలకు అప్పులు ఇచ్చి వాళ్ళ సంస్థలను కాపాడుకునే పరిస్థితికి ఇలా ఆర్టీసీ వాళ్ళు వచ్చింది. ఆపరేషన్ ప్రాఫిట్ వచ్చింది, కానీ కొంచెం ఇంకొక ఆరు నెలల లోపల నాకు తెలిసి ఓవరాల్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సంస్థను కాపాడంటే ఒక నలభై ఒక వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకి సంబంధించిన ఒక సంస్థను కాపాడింది, సంస్థ లాభాల బాట పట్టింది. Congress పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా.